తోడయుందునని ఇజ్రాయేలులందరూ ఎరుగునట్లు నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టెదను. దేవుని సంగమా, ఈ మాటను మనం చాలా జాగ్రత్తగా గమనించినప్పుడు ఈ మాట యెహోషువతో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. అందరూ శ్రద్ధగా వినాలి. యెహోవా యెహోషువతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని సంగమా, ఆయన అంటున్నటువంటి మాటను ఇక్కడ మనం గమనిస్తే, నేను మోషేకు తోడై ఉండినట్లు నీకును తోడై ఉందునని ఇజ్రాయేలులందరూ ఎరుగునట్లు. ఎవరు ఎరగాలి? దేవుని సంగమా, ఇజ్రాయేల్ అందరూ కూడా తెలుసుకోవాలి. ఏమని తెలుసుకోవాలంటే, ప్రియదేవుని సంగమా, ఆనాడు దేవుడు మోషేకు తోడై ఉన్నాడు. యెహోవా మోషేకు తోడై ఉన్నంత కాలం ప్రియదేవుని సంగమా ఆయన వర్ధులుతూ వచ్చాడు, ఆయన ఆశ్చర్య కార్యాలు జరిగిస్తూ వచ్చాడు. ప్రియదేవుని సంగమా, మోషే చేసినటువంటి అద్భుత కార్యాలు, సూచక క్రియలను చూసి ఇజ్రాయేల్ అందరూ కూడా ఏమని గ్రహించారంటే, మోషేకు యెహోవా తోడై ఉన్నాడు, మోషేకు దేవుడు తోడై ఉన్నాడని వారు తెలుసుకున్నారు. ప్రియదేవుని సంగమా, ఆ తర్వాత ప్రియదేవుని సంగమా మోషేతో ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే యెహోషువ. ప్రియదేవుని సంగమా, మోషే యొక్క శిష్యుడిగా, అదేవిధంగా మోషేతో ఉన్నటువంటి వ్యక్తిగా ప్రియదేవుని సంగమా ఈ యొక్క యెహోషువ ఉన్నాడు. యెహోషువ ప్రియదేవుని సంగమా మోషే ఏదైతే చెప్పాడో దాన్ని తూచా తప్పకుండా చేసేవాడు. ప్రియదేవుని సంగమా, ఆ యొక్క తగ్గింపు, ఆ వినయము, ఆ విధేయత యెహోషువలో చూస్తూ ఉంటా. ప్రియదేవుని సంగమా, మోషేతో ఎప్పుడు యెహోషువ అనలేదు, నువ్వు ముసలివాడు అయిపోయావు, నువ్వు కూర్చో నేను మాట్లాడతానని ఎప్పుడు అనలేదు. ప్రియదేవుని సంగమా, నీవు ముసలివాడు అయిపోయావు, ఇక నీవు కూర్చో, నేను ఇక ప్రజలను నడిపిస్తానని ఎప్పుడు కూడా యెహోషువ అనలేదు. ప్రియదేవుని సంగమా, యెహోషువ దేవుని యొక్క సేవకునికి లోబడి జీవించాడు. యెహోషువ మోషేకు విధేయత కలిగి జీవించాడు. ఈరోజు ప్రియదేవుని సంగమా, యెహోషువతో దేవుడు అంటున్నాడు. యెహోషువతో దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, ఇజ్రాయేల్ అందరూ ఎరుగునట్లు ప్రియదేవుని సంగమా నేడు వారి కన్నుల ఎదుట నిన్ను గొప్ప చెయ్య మొదలు పెట్టెదని అంటున్నాడు. ఈరోజు ప్రియదేవుని సంగమా, దేవుడు యెహోషువను నేను గొప్ప చేయ చేయడము మొదలు పెడతా ఉన్నాను అంటున్నాడు. ఈరోజు ప్రియదేవుని సంగమా, దేవుడు వాగ్దానం చేసి దానిని నెరవేరుస్తాడు. యెహోషువతో దేవుడు వాగ్దానం చేశాడు, నీ కన్నుల ఎదుట ఎవ్వరు నిలబడలేరు అన్నాడు. నీవు వెళ్ళు స్థలాన్ని నువ్వు స్వాతంత్రించుకుంటావు అని చెప్పాడు దేవుడు. ప్రియదేవుని సంగమా, అదే విధంగా ఆ యెహోషువ జీవితంలో జరుగుతూ వచ్చింది. ఈరోజు మనం గమనిస్తా ఉన్నప్పుడు ప్రియదేవుని సంగమా, వారి కన్నుల ఎదుట ఎవరి కన్నుల ఎదుట? ఇజ్రాయేలుల కన్నుల ఎదుట నేడు నిన్ను నేను గొప్ప చేయడము మొదలు పెడుతున్నాను అంటున్నాడు. ఈరోజు ప్రియ దేవుని సంగమా, అదే దేవుడు ఈరోజు నీతో కూడా మాట్లాడుతూ ఉన్నాడు. వారి కన్నుల ఎదుట, నీ యొక్క శత్రుల కన్నుల ఎదుట. ప్రియ దేవుని సంగమా, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు ఈ విషయాన్ని గమనించాలి. ఈ వాక్యము నా కొరకే అని ఎవరైతే స్వీకరిస్తారో వారి జీవితాల్లో దేవుడు కార్యాలు జరిగిస్తాడు. ప్రియ దేవుని సంగమా, దేవుడు నన్ను వారి ఎదుట గొప్ప చేయడము మొదలు పెడతా ఉన్నాడు. ఎవరైతే నిన్ను చూసి నవ్వుకున్నారో, ఎవరైతే నిన్ను హేళనగా మాట్లాడారో, ఎవరైతే నిన్ను అపహాస్యం చేశారో, ఎవరైతే నిన్ను చూసి చులకనగా మాట్లాడారో వారి కనుల ఎదుటే నేను నిన్ను గొప్ప చేయడం మొదలు పెడతానని దేవుడు వాగ్దానం చేస్తా ఉన్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవుని సంగమా, దేవుడు మనల్ని గొప్ప చేయాలి అంటే, దేవుడు మనల్ని హెచ్చించాలి అంటే ప్రియ దేవుని సంగమా, మనము కూడా దానికి తగినట్టుగా జీవించాలి. ఈరోజు ప్రియ దేవుని సంగమా, దేవుడు నన్నెందుకు గొప్ప చేయటం లేదు, నన్నెందుకు ఈ దీనస్థితిలోనే ఉంచుతా ఉన్నాడు, నన్నెందుకు ఇంకా అనారోగ్యంలోనే ఉంచుతా ఉన్నాడు, నన్నెందుకు ఇంకా సమస్యల్లోనే ఉంచుతా ఉన్నాడు, నా యొక్క స్థితి ఎందుకు మారటం లేదు, నా పరిస్థితి ఎందుకు మారటం లేదు, వేసిన గొంగలి ఎక్కడుందో అక్కడే ఉన్నట్టుగా నా యొక్క బ్రతుకు ఎందుకు ఇంకా అదే స్థితిలో ఉందని నువ్వు ఆలోచిస్తున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ విషయాన్ని, ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి సహోదరుడా, ఈరోజు ఒక విషయాన్ని గమనించాలి. నీవు గొప్ప కావాలి అంటే, నువ్వు ఆశీర్వదించబడాలి అంటే ప్రియదేవుని సంగమా, మూడు విషయాలు ఈరోజు నేను మీకు తెలియజేయాలని ఆశపడతా ఉన్నాను. ఒక వ్యక్తి దేవుని చేత ఆశీర్వదించబడాలి అంటే, ఒక వ్యక్తి గొప్పవానిగా అవ్వాలి అంటే, ఒక వ్యక్తి ఆశీర్వదించబడాలి అంటే ఆ వ్యక్తి